అందరికీ నమస్కారాలు. ఈరోజు సావిత్రిబాయి పూలే 194వ జయంతి కార్యక్రమాన్ని అంబర్పేట నియోజకవర్గం బర్కత్పుర కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు స్త్రీ జాతి ఆణిముత్యము. కరుడుగట్టిన బ్రాహ్మణిజం కబంధ హస్తాల నుంచి స్త్రీని విముక్తి చేసి సమాజంలో స్త్రీకి స్వేచ్ఛ, సమానత్వము, విద్యను ప్రసాదించిన గొప్ప వ్యక్తి శ్రీమతి సావిత్రిబాయి పూలే. తాను చదువుతూ సాటి మహిళలకు విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో స్త్రీను జ్ఞానవంతురాల్ని, విజ్ఞానవంతురాల్ని చేసిన మహా వ్యక్తి, సంఘ సంస్కర్త శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు. మహాత్మా జ్యోతిరావు పూలే ధర్మపత్నిగా వారి అడుగుజాడలో పయనించి స్త్రీ విద్య గురించి మొట్టమొదటిసారిగా పాఠశాల నెలకొల్పి తాను ఉపాధ్యాయులుగా ఉండడం అనేది చాలా గర్వించదగ్గ విషయము. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సావిత్రిబాయి పూలే మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రభుత్వము ప్రకటించడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మహిళా అభివృద్ధికి, సంక్షేమానికి అనేక బాటలు వేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము, మహాలక్ష్మి, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి పథకాలను ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వము మహిళల పక్షాన ఉన్నదని చెప్పడానికి మహిళా అభ్యున్నతికి అనేక విధాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కృషి చేయడం అనేది అభినందించదగ్గ విషయము. అదేవిధంగా ఈరోజు బీసీలకు ప్రత్యేక డెలికేట్ కమిషన్ వేసి కామారెడ్డి డిక్లరేషన్లో స్థానిక సంస్థలో 42% ఏదైతే రిజర్వేషన్ ఇస్తామన్నారో దానికి కట్టుబడి ఈరోజు కుటుంబ సర్వేతో పాటు డెలికేట్ కమిషన్ ఇచ్చే సర్వే రిపోర్ట్ ఆధారంగా బీసీలకు 42% ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈరోజు చరిత్ర మొత్తం తీసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రం కానీ రాష్ట్రం కానీ బీసీలకు అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, రాజకీయ లబ్ధి కూడా చేకూర్చడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. కాబట్టి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.